హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లి జిల్లాలోని సబ్ డివిజన్ అయిన కాటారంలో మొత్తం ఐదు మండలాలలో పదిహేడు వందల ముప్పై మూడు ఇండ్లు మంజూరైనాయి. మండల వైజ్గా చూసుకున్నట్టయితే కాటారంలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది, మహాముత్తారంలో మూడు వందల నలభై ఒకటి, మహాదేవ్పూర్లో మూడు వందల ఇరవై ఒకటి, మలహర్ మండల్లో మూడు వందల యాభై నాలుగు ఇండ్లు, పలిమెల మండల్లో రెండు వందల ముప్పై తొమ్మిది ఇండ్లు మంజూరైనా కూడా అక్కడ పనులు మాత్రం ముందుకు వెళ్ళడం లేదు. మండలంలోని ఒక గ్రామాన్ని పైలట్గా తీసుకొని మొన్న ఎల్కేశ్వరంలో ఇరవై రెండు ఇండ్లకు మన IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్రావు గారు భూమి పనులు చేపట్టినా కూడా, భూమి పూజ చేపట్టినా కూడా అది ఇంకా నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరించడం చాలా దురదృష్టకరం. క్షేత్రస్థాయిలో ఇది ఇండ్ల నిర్మాణం చేపట్టినా కూడా, ప్రభుత్వం చేపట్టినా కూడా ఇది మన మంత్రి నియోజకవర్గం వచ్చేసరికి ఆడ కాటారంలో మాత్రం ఏమాత్రం పనులు ముందుకు కొనసాగకపోవడం చాలా దురదృష్టకరం అని తెలియజేసుకుంటున్నాను. అక్కడ చాలా నిరుపేదలు ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ, అర్హులైన వాళ్ళందరికీ ఇల్లు అందే విధంగా అక్కడ ప్రభుత్వం కానీ అధికారులు కానీ చర్యలు తీసుకొని అందే విధంగా చూడాలి. చేసుకుంటూ మేము thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి.